Miss World పోటీల మీద రకరకాల ఆరోపణలు వస్తున్న Congress గవర్నమెంట్ వాటిని కనీసం దేక్తలేదు. పైగా మాకు నచ్చినట్టు మేము చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్లు బిహేవ్ చేస్తుంది. మే పన్నెండు నుంచి మే పద్దెనిమిది దాకా ఈ పోటీలలో పాల్గొనే పార్టిసిపెంట్లు తెలంగాణలో ఉన్న రకరకాల ఏరియాలలో తిరుగుతున్నారు. అట్లనే ఇలా warangalకు పోతున్నారు. వాళ్ళు వచ్చేటప్పుడు రోడ్డెంబటి ఉన్న చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు గలీజ్గా కనిపిస్తారని అధికారులకు అనిపించింది. వెంటనే ఓ బుల్డోజర్ తీసుకుపోయి వరుస పెట్టి ఆ డబ్బా కొట్లను కూల్చుడు మొదలుపెట్టిర్రు.
మా కొడుకు వికలాంగుడు, మా కొడుకు పింఛన్ వత్తలేదు నాన్న.
మాకు వికలాంగుడు, ఒక కొడుకు ఒక పాప ఉన్నది.
మాకు ఒక పాప, మాకు తిననీక తిండికి చాలా ఇబ్బంది ఉంది. ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నాం. మామూలు బాగలేక ఎంజీఎంలో ఉన్నాం సార్.
మా బాగలేక మాత్రం ఏం లేదు.
ఇక వచ్చేటానికి గుడిసె కూడా వీక్కుంటూ
అరే ఏంది ఇది, మాట ముచ్చట కూడా చెప్పకుండా ఇట్లా కూలిస్తే మేము ఇప్పటికిప్పుడు ఏడికి పోవాలి అని ఆఫీసర్ల కాళ్ళ మీద పడ్డా కూడా వదిలిపెట్టలేదు. దండం పెట్టినా కాళ్ళు పట్టుకున్నా కనికరించకుండా కొట్లని కూల్చేస్తున్నారని బాధితులు వలవలవల ఏడుస్తున్నారు.
సమాజ చూద్దామని పోతే వాళ్ళకి మాకేం సార్ సంబంధం? వాళ్ళు ఎక్కడ నుంచో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చారు.
ఏదో బతక.
వాళ్ళకి ఓటేసి గెలిపించుకోమని చెప్పుర్రా.